ఈ జ్ఞానేంద్రియాలన్నీ కూడా బయటికి వెళ్తూ ఉంటాయి కదా ప్రపంచంలోకి. కళ్ళు, ముక్కు, చెవులు ఇవన్నీ కూడా, నాలుక ఎన్నింటినో కోరుకుంటూ ఉంటుంది. చూడకూడనటువంటి వాటిని చూస్తూ ఉంటుంది కళ్ళు, వినకూడనటువంటి శబ్దాలు వింటూ ఉంటాయి చెవులు, అలాగే రుచి చూడకూడనటువంటి పదార్థాలన్నింటినీ కూడా కావాలని కోరుకుంటూ ఉంటుంది నాలుక, మనస్సు. ఇవన్నీ తెచ్చి మనస్సుకి ఆపాదించి మనస్సుని ఈ విధంగా కలుషితం చేస్తూ ఉంటాయి. మనస్సు పరిశుభ్రంగా ఉండాలి అంటే ముందేంటి, ఈ ఇంద్రియాలు అనేటువంటి ఈ గుర్రాలను నిగ్రహించాలి. ఇవి చాలా వేగంగా వెళుతూ ఉంటాయి ప్రపంచంలోకి. అందుకని ఇంద్రియ గ్రామం, గ్రామం అంటే ఇక్కడ సమూహము అని. ఈ ఇంద్రియాలు ఎన్నెన్ని విషయాలు ప్రపంచంలో లోపలికి సేకరిస్తూ ఉంటాయో మన మనసులో దాచుకుంటూ ఉంటాం అన్నమాట. ప్రపంచంలో విషయాలన్నీ అవసరమైనవి, అవసరం లేనివి, మనకి సంబంధించినటువంటి విషయాలు కూడా అన్నీ మనకే కావాల్సింది. అందుకని వీటిని అన్నింటినీ తెచ్చి మన మనస్సు వీటన్నిటితో మమేకమై.